క్షమించాలి, మీరందరూ రైలు ఎక్కి ప్రయాణం చేసేంత వరకు ఉండి మిమ్మల్ని సెండప్ చేయాలి అని అనుకున్నాను. ఇంకో కార్యక్రమం ఉండడం వల్ల మీ దగ్గర అసలుకి ఇలాంటి మంచి అవకాశం కల్పించినటువంటి వేణు గారికి శతకోటి నమస్కారాలు. ఈ పుణ్యమంతా కలియుగ దైవాన్ని చూపిస్తున్నటువంటి ఈ పుణ్యమంతా మీకు, మీ కుటుంబానికి, రాష్ట్రంలో ప్రజలకు అందరికీ కూడా ఈ పుణ్యం రావాలని ఆ శ్రీమన్నారాయణని కోరుకుంటూ, మరి చుక్కల చారిటబుల్ ట్రస్ట్, శత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 9వసారి ఈరోజు దివ్యాంగుల్ని తీసుకొని వెళ్ళి ఎన్నడూ కూడా ఆ కలియుగ దైవాన్ని దర్శనం చేసుకున్నటువంటి ఈ అసలు అద్భుతమైన అవకాశం, జీవితంలో తొలి అవకాశం పొందినటువంటి మీ అందరు కూడా, పిల్లలు పెద్దలందరూ కూడా దీవెనలతో, మరి అలాగే ఇలాంటి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న మురళీధర్ అన్నయ్య గారికి, అలాగే ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి మా దైవజ్ఞ శర్మ అన్నయ్య గారికి, అలాగే ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు తిరుమల తిరుపతి కాలినడక దర్శనానికి వెళుతూ ఎలాగైతే వికలాంగులు అలాగే దివ్యాంగులు అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ తీసుకెళ్లడం ఒక ఎత్తు అయితే, ఇంతమందిని కోఆర్డినేట్ చేయడం అనేది చాలా పెద్ద కష్టంతో కూడుకున్నటువంటి పని. చిన్న సంఘటన జరిగినా కూడా ఇంత చేసిన పనికి ఎంతో నష్టాన్ని కష్టాన్ని భరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళందరినీ మరి వాలంటరీగా వెళుతున్నటువంటి ఆల్మోస్ట్ ఒక 70 మందికి పైగా మీ సర్వీస్ అందిస్తున్నందుకు, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీరు కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నందుకు ముందుగా మీకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణుడి దయ కృప కటాక్షాలు కూడా మీ అందరికి ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. నిజంగానే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న పిల్లలు కళ్ళు కనబడవు. నేను ఒకళ్ళు ఇద్దరిని అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారంటే తిరుపతి అన్నారు. మరి కళ్ళు కనపడవు కదా, దేవుణ్ణి ఎలా చూస్తారు అంటే కనబడుతుంది మాకు, చూస్తాడు దేవుడు అన్నాడు. అది చాలు కదా, దేవుడు ఎలా కనిపిస్తాడో మనం కళ్ళున్నా కూడా దేవుని కళ్ళు మూసుకొనే ప్రార్థిస్తాం. కళ్ళు లేని వాళ్ళకి ప్రపంచం అంతా తెల్లగా ఉంటది. అందులో భగవంతుడు సృష్టిలో ఏదో గత జన్మ ఏదో ఒక చిన్న తప్పిదం వల్ల ఈ జన్మలో దివ్యాంగులుగా పుట్టడం మీరు చేసుకున్నటువంటి పాపం కాదు. ఈ రోజు మిమ్మల్ని ఈ రోజు ఈ భగవంతుడి దర్శనం చేయించడానికి తీసుకెళ్తూ మరి ఎంతో మందిని కాలినడక ద్వారా పైకి తీసుకెళ్లేటటువంటి ఈ సంస్థ చేస్తున్నటువంటిది ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర డొనేషన్ అడగకుండా సొంత ఖర్చులతో ఏ కార్యక్రమం చేసినా ఏ ట్రస్ట్ పెట్టుకున్నా నలుగురు డొనేషన్ ఇస్తే కానీ 10 మంది చేయగలిగితే కానీ ఏ కార్యక్రమం కాదు. కానీ ఇంత సెన్సిటివ్ విషయం ఇది. ఇంతమందిని తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకెళ్లి దర్శనం చేయించి ట్రైన్ ఖర్చులు భరించి ట్రైన్ లో వీళ్ళని అక్కడ దాకా జాగ్రత్తగా తీసుకెళ్లి అక్కడ రూమ్లలో అకామిడేట్ చేయించి పైకి తీసుకెళ్లి మళ్ళా క్యూ లైన్లలో నిలబెట్టించి దర్శనం చేయించడం అంటే ఎవరి వల్ల సాధ్యం కాదు. అది వేణు వల్లనే సాధ్యమవుతుందని చూపించినటువంటి వేణు గారు వారి సతీమణి ఎక్కడున్నారు? ఒక పురుషుడి విజయం వెనకాల మహిళ ఉంటది అని నిరూపించడానికి మరి మీరు వెనకాల దాగున్నారా? పురుషుడు ముందరుంటే మీకు కూడా అసలుకి ఎన్నో జన్మల పుణ్యం వేణుగారు మరి మీకు పతిగా రావడమా లేకపోతే మీరు వారికి సహకరించడం అనేది సతిగా వారు మీకు రావడమా అదృష్టంగానే భావించాలి. ఇంత పుణ్య కార్యక్రమం చేస్తున్న మీకు ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుండి మీకు శుభాకాంక్షలు. అవసరం ఉన్న చోట ప్రభుత్వం తప్పకుండా ఫ్యూచర్ లో మీకు తప్పకుండా వెన్నంటి ఉండి తప్పకుండా సహకరిస్తుందని మా ముఖ్యమంత్రి గారి మెసేజ్ ఇది. తప్పకుండా నెక్స్ట్ టైం కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా మీకు చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. మా ప్రభుత్వానికి కూడా, మన ప్రభుత్వానికి కూడా మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే ప్రభుత్వం కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది, గుర్తించాలని కూడా నేను మా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరేదో గుర్తింపు కోసం ఈ కార్యక్రమం చేయట్లేదు, కానీ ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు అని ప్రపంచానికి కూడా తెలియాలి, 10 మంది ఇన్స్పైర్ అవ్వాలి. ఇందాక సోదరులు, మహారాష్ట్ర సోదరులు లక్ష్మణ్ గారు మాటల్లో నేను విన్నాను, వేణుగారిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇప్పటికి 5 సార్లు మరి ఇలా దివ్యాంగుల్ని తిరుమల దర్శనం చేయించినటువంటి ఘనత కూడా వారికి దక్కిందంటే ఇదే. ఒకసారి బయటకు వెళ్ళి ప్రపంచం కూడా మరి మీరు చేసినటువంటి సేవను ప్రపంచానికి తెలియజేస్తే చేయాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాతలు కూడా చాలా మంది ఉన్నారు. అట్లీస్ట్ ముందుకు వస్తారు. ఈ కార్యక్రమాలు ఇంతకన్నా మీకు ఇంకా సహకారం అందించడానికి చాలా మంది ముందుకు వస్తారు. కాబట్టి మా ప్రభుత్వం కూడా తప్పకుండా మిమ్మల్ని గుర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి 360 సార్లు మీరు పైన 50 సార్లు అంటే సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటే అన్ని సార్లు మెట్లెక్కినటువంటి ఘనత మరి వేణుగారిది. ఆయన 1000 సార్లు మెట్లెక్కాలనుకున్నారంట. మరి అది కూడా త్వరలో పూర్తి చేసుకొని ప్రపంచ రికార్డుని కూడా సాధిస్తారని అనుకుంటున్నారు. ఈ దివ్యాంగులకు చేసినటువంటి సేవని కూడా ఎవరూ చేయనటువంటిది. తన వంటి చేత వాలంటరీ కొంత సర్వీస్ తీసుకొని వంటి చేత చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం కూడా మీలాంటి కార్యక్రమం నేనైతే కనీ విని ఎరగలేదు. తప్పకుండా ఇది కూడా రికార్డు స్థాయి అనే తెలియజేస్తూ ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను ధన్యురాలిని అని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ట్రస్ట్ కి, మీ ట్రస్ట్ మెంబర్స్ కి, మీతో పాటు సర్వీస్ చేస్తున్నటువంటిది ఇన్నేళ్లుగా కష్టపడి కృషి చేసి ఈ రోజు ఇంత మంచి ఒక పుణ్య కార్యక్రమం చేసిన మీకు అందరికి కూడా ధన్యవాదాలు. జై హింద్.